ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక జాను ఇంకా జైలు చాలా ప్రేమగా కిచెన్లో ఒకరినొకరు హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఎంత రొమాంటిక్గా ఉన్నప్పుడు అప్పుడే కరెక్ట్గా జాను జాను వాళ్ళ అమ్మా నాన్న అయితే ఏడుస్తూ జానుకైతే ఫోన్ చేస్తారు. అక్క తాళి దొంగతనం చేసిందని పోలీసులు తీసుకెళ్లారమ్మా, ఎలాగైనా అల్లురుగారితో చెప్పి నువ్వే విడిపించమ్మా అక్కని అని ఏడుస్తూ అడుగుతూ ఉంటారు. ఇక ఈయన పక్కనే ఉన్నారమ్మా మాట్లాడు అని జాను అయితే జైకి ఫోన్ ఇస్తుంది. ఇక బాబు, మా అమ్మాయిని అరెస్ట్ చేశారు, నువ్వే ఎలాగైనా విడిపించాలి బాబు అని అయితే తులసి వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. నేను చూసుకుంటాను అత్తయ్య గారు అని అయితే ఫోన్ పెట్టేస్తాడు జై. జాను, నీ కోసం తప్పుతుందా, నీ కోసం ఏదైనా చేయాలి కదా అని అయితే జై మనసులో అనుకుంటాడు. ఇక జాను అయితే వాళ్ళ అక్క గురించి ఏడుస్తూ ఉంటుంది. మరో పక్కన కార్లో తులసి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అప్పుడే దారిలో సిద్ధు అయితే కనిపిస్తాడు. నీ గురించే చూస్తున్నాను, కరెక్ట్గా నువ్వే వచ్చావు, నీ వల్ల తులసి గారిని పోలీసులు అరెస్ట్ చేశారు, మర్యాదగా నువ్వే వెళ్ళి పోలీస్ స్టేషన్లో తాళి దొంగతనం చేసింది నువ్వే అని లొంగిపో అని అయితే అంటూ ఉంటాడు. నాకు తెలుసు ఏం చేయాలో, అయినా తులసిని విడిపించడం నా బాధ్యత, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి సీరియస్గా సిద్ధు అయితే తులసి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక తులసి అయితే ఆ ఇన్స్పెక్టర్ పెట్టే టార్చర్ని తట్టుకోలేక జైల్లో అయితే కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.